మీరు పుట్టిన నెల ప్రకారం మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చెప్తాను. వీడియోను సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. జనవరిలో పుట్టిన వారికి కొద్దిగా మొహమాటం ఎక్కువ, బట్ ఒక్కసారి కనెక్ట్ అయితే మాట్లాడడం ఆపరు. ఫిబ్రవరి ఫ్యామిలీ పనుల్ని ఎక్కువగా వీళ్ళే చూసుకుంటారు. మార్చు చదువులో ఫాస్ట్గా ఉంటారు అండ్ కొత్త కొత్త విషయాలు త్వరగా తెలుసుకుంటారు. ఏప్రిల్ వీళ్ళు చాలా నాటీగా ఉంటారు. మే వీళ్ళు లైఫ్లో ఎవరిని నమ్మరు. జూన్ వీళ్ళకి కోపం కొద్దిగా ఎక్కువ, బట్ ఎప్పుడు అలానే ఉండరు. జూలై డబ్బు సంపాదించడం వీళ్ళకి ఎక్కువ, బట్ వచ్చిన అవకాశాన్ని వదులుకోరు. ఆగస్టు వీళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఉండడాన్ని ట్రై చేస్తారు. ఎప్పుడైతే వీళ్ళ థింకింగ్ లోన్లీగా ఉంటాయో అప్పుడే వీళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. సెప్టెంబర్లో పుట్టిన వారికి భక్తి ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ లైఫ్లో ఏం జరిగినా టెన్షన్ని మాత్రం తీసుకోరు. నవంబర్ కష్టాలు ఎన్నొచ్చినా ఫైట్ చేసి పోరాడతారు, బట్ అప్పుడప్పుడు కొద్దిగా బద్ధకంగా కూడా ఉంటారు. డిసెంబర్ సైలెంట్గా ఉండడానికి ట్రై చేస్తారు, గొడవల జోలికి అస్సలకి వెళ్ళరు. మీరు పుట్టిన మంత్ ఏదో కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి.